ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ గురించి మనకు కొత్తగా తెలియాల్సిందేం లేదు. అతను ఎంత నియంతో ఆ దేశంలో ఎంత కఠినమైన చట్టాలను అమలు చేస్తూ ఉంటాడో మనందరికీ చాలా స్పష్టత ఉంది. అయితే ఇప్పుడు కిమ్ని తలదన్నేలా తన సోదరి వచ్చింది. ఆషామాషిగా కాదు, ఏకంగా అగ్రరాజ్యానికే తన సవాల్ విసిరింది. అసలు ఇప్పుడు కొత్తగా కిమ్ సోదరి ఎంట్రీకి కారణం ఏంటి? కిమ్ జోంగ్ ఉన్తోనే ప్రమాదం అనుకుంటే కిమ్ సోదరితో ఇంకెంత ప్రమాదం? అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అమెరికా దక్షిణ కొరియాతో సంయుక్తంగా అణ్వాయుధాల టెస్టుతో పాటు కొన్ని యుద్ధ సామాగ్రికి సంబంధించి కానీ, నేవీ బేస్కి సంబంధించి కానీ, ఎయిర్ బేస్కి సంబంధించి కానీ కొన్ని యుద్ధ సన్నాహాలకైతే చేస్తుంది. వారికి సంబంధించిన అణుపరీక్షను కూడా బుసాన్ బేస్గా ఇవన్నీ నడిపిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే దక్షిణ కొరియాతో పాటు అమెరికాకు సంబంధించిన యుద్ధ నౌకలతో పాటు యుద్ధ విమానాలు ఉత్తర కొరియా భూభాగంతో పాటు ఉత్తర కొరియా గగనతలంలోకి ఇటీవల ఒకటి రెండు సార్లు వచ్చి వెళ్ళడం జరిగింది. అయితే దీన్ని ఉత్తర కొరియా రక్షణ శాఖ చాలా సీరియస్గా తీసుకుంది. తమ భూభాగంలోకి తమ అనుమతి లేకుండా రావడంతో పాటు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక్కసారి మీరు కవ్వింపు చర్యలకు పాల్పడితే మా నుంచి వచ్చే కౌంటర్ అటాక్ని మీరు తట్టుకోలేరని చెప్పేసి ఏకంగా ట్రంప్కే వార్నింగ్ ఇచ్చింది కిమ్ సోదరి. అసలు ఎందుకు ఇలా జరిగిందంటే, ఈ యుద్ధ సన్నాహాల్లో భాగంగా అమెరికా తన దగ్గర ఉన్న అత్యాధునిక అణు ఆయుధాలని పరీక్షిస్తుంది. అయితే ఈ క్రమంలోనే కిమ్ దగ్గర కూడా ఏం తక్కువ వెపన్స్ అయితే ఏం లేవు. ఎందుకంటే కిమ్ కూడా హైడ్రోజన్ బాంబులతో పాటు ఎక్కువ అణుబాంబుల్ని ఆయన తయారు చేస్తున్నాడు. తన దేశం నుంచి వచ్చే మొత్తం ఇన్కమ్ను కూడా అణుబాంబులపైనే పెడుతున్నారు. సో ఈ క్రమంలోనే అమెరికా తమ బలాన్ని చాలా తక్కువగా అంచనా వేస్తుందని చెప్పేసి కిమ్ సోదరి నిన్న స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీరు కవ్వింపు చర్యలకు పాల్పడి యుద్ధ వాతావరణాన్ని సృష్టించే అవకాశం ఉంటే మా నుంచి వచ్చే ప్రతి దాడిని అమెరికా తట్టుకోలేదని చాలా స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే గత ప్రభుత్వం అంటే అమెరికాలో ఉన్న గత ప్రభుత్వం బైడెన్ ప్రభుత్వం కూడా ఇలాంటి కవ్వింపు చర్యలకే పాల్పడిందని, రష్యా అండ చూసుకోనో లేదంటే వేరే ఏ దేశ అండ చూసుకొని ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే తమ సైడ్ నుంచి వచ్చే ప్రతి దాడి చాలా భయంకరంగా ఉంటుంది, అది ప్రపంచ దేశాలు కూడా ఊహించలేవని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. అసలు కిమ్తోనే తలనొప్పిరా బాబు అనుకుంటే ఇప్పుడు కిమ్ సోదరి కొత్తగా వచ్చి తమ దేశ ఆర్మీ పవర్ గురించి, తమ దేశ తమ దేశం దగ్గర ఉన్న అణువాయుధాల గురించి ఇంతలా చెప్పడానికి గల కారణాలు అన్నీ చూసుకున్నట్లయితే Trump అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి అగ్రరాజ్యంలో భాగంగా ప్రతి దేశంపై తన పెత్తనం చలాయించాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. గతంలో Trump అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కూడా అదే జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ప్రపంచ దేశాలపై తన మార్కు ఉండాలనే ఉద్దేశంతో పాలన సాగిస్తున్నాడు. ఈ క్రమంలోనే అందరిది ఒక దారైతే తనది ఒక దారి అనుకునే కిమ్తో కూడా పెట్టుకున్నాడు. ఈ సందర్భంలోనే కిమ్ సోదరి అమెరికాకైతే చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రయత్నాలు చేసుకున్నా, ఏ అణుబాంబు పరీక్షలు చేసుకున్నా కానీ ఉత్తర కొరియా భూభాగంలోకి రాకుండా, ఆ వాసన కూడా ఉత్తర కొరియాలోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అమెరికాతో పాటు దక్షిణ కొరియా పైన ఉంది. అవి కానీ మా బోర్డర్లోకి ఎంటర్ అయితే మా నుంచి చాలా వైల్డ్ రియాక్షన్ ఉంటుంది అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. అయితే ట్రంప్కే వార్నింగ్ ఇచ్చిన ఈవిడెవరు, అసలు ఈవిడ కెపాసిటీ ఏంటి, ఉత్తర కొరియా రక్షణ శాఖలో ఈమె పాత్ర ఎలాంటిదనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరమైన ప్రశ్నలు ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఉత్తర కొరియాకి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా కానీ చాలా కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేస్తుంటారు. సో ఈవిడికి సంబంధించి కూడా ఈవిడికి సంబంధించిన ఉత్తర కొరియా దగ్గర ఉన్న వెపన్ సంగతి కానీ, ఉత్తర కొరియా రక్షణ రంగం గురించి కానీ పూర్తిగా డీటెయిల్స్ అన్నీ రహస్యంగానే ఉంచడం జరిగింది. సో ఈ క్రమంలోనే Trump తన కవ్వింపు చర్యల్ని ఇంకా కొనసాగిస్తారా, ఉత్తర కొరియాపై తన మార్కును చూపించుకోవడానికి ప్రయత్నిస్తారా, లేదంటే కిమ్ సోదరి ఇచ్చిన వార్నింగ్తో వెనక్కి తగ్గుతారా అనేది రానున్న రోజుల్లో జరిగే పరిణామాలను బట్టి చూస్తుండాలి.